హలో అండి అందరికీ. ఆల్రెడీ అమ్మాయి రెడీ అయిన వీడియో అయితే పెట్టేశాను, యూట్యూబ్లో వెళ్ళి చూడండి ఎంగేజ్మెంట్ది. అయితే ఇక్కడ అబ్బాయి వాళ్ళు అమ్మాయికి పతానం తీసుకొచ్చారనమాట. నేను ఫస్ట్ టైం అండి పతానం అనేది దగ్గరుండి చూశాను. ఇంకా ఆ పతానం పంచినప్పుడు, అమ్మాయి వాళ్ళు పెట్టినప్పుడు, అబ్బా నేను కూడా అప్పుడే అత్తనైపోయాను అని చెప్పేసి అనే ఫీలింగ్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళందరూ మనోళ్ళేనండి, చుట్టాలు. ఈ ఫుల్ వీడియో కావాలంటే మీరు కమెంట్ చేయండి, ఖచ్చితంగా పెడతాను. ప్లీజ్ అబ్బా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే అమ్మాయి అబ్బాయి వాళ్ళు తెచ్చిన పతానం అయితే శారీ, ఇంకా అలాగే గాజులు, పువ్వులు, వక్క ఇవన్నీ తీసుకొచ్చారండి. అరటిపండ్లు, లడ్డూలు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. చాలా అంటే చాలా వచ్చాయి పండుగకైతే. ఇంకా ఇంకా అలాగే ఇక్కడ ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు చాలా బిజీ అయిపోయారు. ఇంకా అందరు ఉండేసరికి చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. చాలా బాగా గ్రాండ్గా జరిగిందండి. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా అంటే అంత బాగా జరిగిందనమాట. అయితే ఇక్కడ పండు వాళ్ళ ఫ్రెండ్స్ గిఫ్ట్ తీసుకొచ్చారు, కానీ పాపం వాళ్ళైతే లేరు.